గ్రాండ్ న్యూ ఐటమ్ కలెక్షన్ తీసుకొని వచ్చాను వర్క్ సారీ డిపార్ట్మెంట్ లో. స్టార్టింగ్ రేట్ ఎంత? Just 121. Yes, of course 121 rupees నుంచి మన దగ్గర ఇక్కడ వర్క్ సారీ కలెక్షన్ అనేది మొదలవుతుంది. సెమీ వర్క్ సారీ కలెక్షన్, ఇలాంటిది కలెక్షన్స్ బండల్ వైజ్ చూస్తున్నారా? ఈ బండల్ వైజ్ కలెక్షన్స్ లో మన దగ్గర అన్ని సెట్ టు సెట్ కలెక్షన్ తీసుకోవాలి, మీ అందరికీ తెలుసు. కానీ వన్ మోర్ థింగ్ ఏంటంటే గైస్, ఇలాంటిది కలెక్షన్స్ లో మన దగ్గర ఎక్కువగా హైలైట్ ట్రెండింగ్ కలెక్షన్స్ ఏంటిది, దాని గురించి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ చెప్పాలనుకుంటున్నాను. ఇలాంటిది హెవీ బేస్ సారీ బ్లౌజ్, దాని తర్వాత సింపుల్ సారీ లుక్ కలెక్షన్ చూడండి. ఇక్కడ ఇలాంటిది జార్జ్ సారీస్ అయినా, షిఫాన్ మటీరియల్ the saris అయినా, హెవీ బ్లౌజ్, వావ్! జస్ట్ ఇలాంటిది కలెక్షన్ చూస్తున్నారా ఎంత బాగుందో. హెవీ బ్లౌజ్ ఉంటుంది, వర్క్ ఎంబ్రాయిడరీ బ్లౌజ్ తో పాటు ఇలాంటిది కలెక్షన్ సారీ ఉన్నాయి. బాక్సెస్ ఐటమ్ సారీ కలెక్షన్ నేను మీకోసం తీసుకొని వచ్చానండి. ఇది చూడండి, బాక్సెస్ ఐటమ్ సారీస్ కలెక్షన్స్ లో, బాక్సెస్ సారీ కలెక్షన్స్ లో ఈ విధంగా చూడండి, హెవీ బ్లౌజ్. ఓన్లీ ఫోటోస్ లోనే కాదండి, రియాలిటీలో మాత్రం కూడా సారీ ఎంత బాగుందో చూడండి. ఇలాంటిది సారీస్ లో ఇలాంటిది cut work border blouse according total గా సీక్వెన్స్ సారీస్ వచ్చేసి ఎంత బాగుంటుందో. అక్కడ వచ్చేసి చూడండి, లైవ్ కస్టమర్ పర్చేసింగ్ చేస్తున్నారు. నేను ఎలాంటిది సారీ చూపించబోతున్నాను, అదే సేమ్ కస్టమర్ కూడా కలెక్షన్ చూస్తున్నారు. సో గైస్, మన దగ్గర ఇలాంటి కలెక్షన్స్ లో అయితే బోల్డ్ అని కలెక్షన్స్ ఉన్నాయి, కానీ అన్ని కలెక్షన్స్ మనం వన్ బై వన్ చూపలేము. అది చూడండి, ఇప్పుడు కస్టమర్ ని చూపించబోతున్నారు, కొంచెం జూమ్ చేయండి కెమెరామ్యాన్. సో ఆ సారీ చూడండి, హెవీ బ్లౌజ్ ఉంటుంది అండ్ ప్లెయిన్ సారీ ఉంటుంది. అదే సేమ్ సారీ కస్టమర్ సెలెక్షన్ చేస్తున్నారు. సో గైస్, మన దగ్గర ఇలాంటి ఇవన్నీ బాక్సెస్ ఐటమ్ చూస్తున్నారా, దీంట్లో ఓన్లీ శాంపుల్ పీస్ మాత్రమే ఉన్నాయి. ఇదే కాదండి, ఇంకా సెమీ వర్క్ సారీ కలెక్షన్స్ లో కూడా మన దగ్గర చూడండి ఎంత బాగుందో. ఇలాంటిది కట్ వర్క్ బార్డర్ లో కలెక్షన్స్ అయినా, లేకపోతే ఇలాంటిది బ్లాక్ కలర్స్, ఇది యాక్చువల్లీ షిరోస్కి డైమండ్స్ అండి, ఎంత బాగుందో. సింపుల్ టు సింపుల్ సారీస్ అయినా, బ్రైడల్ టు బ్రైడల్ సారీస్ అయినా, ఆల్ టైప్ ఆఫ్ కలెక్షన్స్ ఈ కౌంటర్ లో మన దగ్గర దొరుకుతుంది. ఇవన్నీ చూడండి ఎంత బాగున్నాయి. ఇవన్నీ అయితే జస్ట్ శాంపుల్ పీసే ఉన్నాయండి. ఈ విధంగా కాకుండా ఈ విధంగా ప్యాకేజింగ్ అయితే నేను చూపించాలనుకుంటున్నాను. ప్యాకేజింగ్ ఏ విధంగా ఉంటుందో ఈ విధంగా చూడండి. దీంట్లో కూడా టోటల్ గా 6 పీస్ సెట్ ఉంది. 6 పీస్ లో సెట్ లో సేమ్ డిజైన్ కానీ కలర్ చార్జ్ ఇది చూడండి, yellow colour, dark navy blue colour, కొంచెం గాజురీ కలర్ కాంబినేషన్స్, పర్పుల్, అలాంటిది టోటల్ గా 6 పీస్ సెట్ ఉంది. అలాంటిది కాకుండా ఇంకా ప్యాటర్న్ కలెక్షన్ చూపిస్తానండి. స్పెషల్ గా ఇలాంటిది చాలా ఎక్కువ మన సౌత్ కాడ అడుగుతున్నారు. ఇలాంటిది కలెక్షన్స్ మీరు పల్లెటూరులో అయినా, లేకపోతే ఒక చిన్న రూరల్ ఏరియాలో ఉన్న మీరు ఇంట్లో నుంచి ఒక చిన్న స్మాల్ బిజినెస్ స్టార్ట్అప్ చేసుకోవచ్చు అండి. బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్స్ ఉన్నాయి. జస్ట్ 25,000 మాత్రం మీరు పెట్టారనుకోండి, మీ ఓన్ గా బిజినెస్ అనేది స్టార్ట్అప్ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇలాంటిది కలెక్షన్ ఇన్స్టాగ్రామ్ లో చెప్పాలంటే కేక్ అండి, నిజంగానే చెప్తున్నాను. ఎంత బాగా ఇలాంటిది సారీస్ కలెక్షన్స్ ఇప్పుడు ప్రస్తుతానికైతే డిమాండ్ చేస్తున్నారు. Heavy fully demand with heavy blouse. చూడ్డానికి మగ్గం వర్క్ లాగా ఉంటుంది, హెవీ బ్లౌజ్. అండ్ ఇది వచ్చేసిన తర్వాత సారీ అన్నమాట. ఎంత బాగుందో ఈ సారీస్ లో కూడా మీరు చూడండి, లోపల నుంచి ప్లెయిన్ సారీ లేదు, ఇది వచ్చేసి ప్రీమియం క్వాలిటీలో దీంట్లో ఫాయిల్ ప్రింట్ the చాలా బ్యూటిఫుల్ డిజైనర్ కలెక్షన్స్ ఉంది. దీంట్లో కలర్ చార్ట్స్ అనేది చూడండి ఎంత బాగుందో, కలర్ చార్ట్స్ చాలా బాగున్నాయి. కలర్స్ అన్ని ఫ్రెష్ కలర్ ఉన్నాయండి. అన్ని ఈ విధంగా కలర్స్ అయితే అన్ని ఫ్రెష్ కలర్ ఉన్నాయి. ఎంత బాగుందో పెస్టల్ కలర్ డిజైనర్ లో. ఈ విధంగా చూడండి, ఇక్కడ కూడా మీరు ఎన్ని గనం కలెక్షన్ చూస్తారో అవన్నీ వర్క్ సారీ రిలేటెడ్ కలెక్షన్స్ ఉన్నాయి. మీరు ఇంకా ఇలాంటిది కలెక్షన్ చూడాలి అని అనుకుంటున్నారా? ఇంకా అక్కడనే ఉన్నారు చూడండి, next design next colour selection చేస్తున్నారు. సో గైస్ తప్పకుండా మీరు ఒక్కసారి Ajmera Fashion కి విజిట్ చేయండి. ఇప్పుడు వచ్చేసింది వెడ్డింగ్ సీజన్ కాబట్టి ఈ వెడ్డింగ్ సీజన్ లో పెట్టిపోతలకి కలెక్షన్స్ పెట్టుకోవాలని అనుకుంటున్నారా, కొంచెం విఐపి మన గెస్ట్ కి ఇవన్నీ కలెక్షన్స్ మీరు పెట్టిపోతలకి కూడా తీసుకోవచ్చు అనమాట. కానీ వన్ చాయిస్ అండి, ఇక్కడ ఒక వన్ రూల్ ఉంది, బల్క్ క్వాంటిటీలో అంటే సెట్ వైజ్ మీరు కొనాలన్నమాట. సింగిల్ ఐటమ్ మన దగ్గర ఇక్కడ లేవు. బిజినెస్ విధంగా రావాలనుకుంటున్నారు తప్పకుండా విజిట్ చేయండి, లేకపోతే పెట్టిపోతలకి కలెక్షన్ పర్చేసింగ్ చేయాలనుకున్నా విజిట్ చేయండి, కానీ సెట్ వైజ్ తీసుకోవాలి. I hope అండి ఈ వీడియో మీకు చాలా నచ్చింది అనుకుంటా. మనం ఇలాంటిది బ్యూటిఫుల్ నెక్స్ట్ వీడియోతో పాటు కలుద్దాం. అంతవరకు take care and bye.